నెల్లూరు నగరంలోని ట్రంక్ రోడ్ లో సదాశివ హోమియో ఆయుర్వేదిక్ మెడికల్ హాల్ అధినేత కీర్తి శేషులు డాక్టర్ మంజిగాని నాగేంద్ర సాయ్ పద్నాలుగు వర్ధంతి సందర్భంగా కుమారుడు మంజిగాని శ్రీధర్ ఆధ్వర్యంలో పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు అనంతరం ఆయన చిత్రపటానికి పులమాలలు వేసి ఘన నివాళులర్పించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ రోజు నెల్లూరు నగరంలోని ట్రంక్ రోడ్ నందు సదాశివ మెడికల్ షాప్ లో సదాశివ హోమియో ఆయుర్వేదిక్ మెడికల్ హాల్ అధినేత నాగేంద్ర సాయి పద్నాలుగు వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పులమాల వేసి ఘన నివాళులర్పించడం జరిగిందని తెలిపారు అనంతరం నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు ఆయన మెడికల్ షాప్ ను పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో ప్రారంభించడం జరిగిందని అన్నారు ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు అదే విధంగా రెడ్ క్రాస్ సంస్థ వారికి టేబుల్స్ అందజేయడం జరిగిందని తెలిపారు ఆయన ఎక్కడ ఉన్నా గానీ ఆయన ఆత్మ శాంతించాలని కోరారు కార్యక్రమంలో వాదనల రాజశేఖర్ ఇంగినెల అనిల్ కుమార్ మాణిక్యాల దినేష్ చిలువాది కిషోర్ బాబు తదితరులు పాల్గొన్నారు ఆ బిచ్ కొల చెప్పి ఉండమని నమస్తే అండి ఈరోజు సదాశివ మెడికల్ ప్రొపరేటర్ మంజిగారి నాగేంద్ర సాయి గారి పద్నాలుగో వర్తంతి సందర్భంగా ప్రతి సంవత్సరము ఎక్కడో దగ్గర అన్నదాన కార్యక్రమం కొన్ని సంవత్సరం మయూరి రెడ్ క్రాస్లో కొన్ని విషయాల్లో వాళ్ళకి కావాల్సిన టేబుల్స్ కానీ ఒక అరవై కావాలన్నారు ఆ సందర్భంలో అన్ని ఒక సంవత్సరం చేసుకుంటూ వచ్చాము ఈ సంవత్సరం షాప్ దగ్గర ఈ కార్యక్రమం చేస్తున్నాము ప్రతి సంవత్సరము ఏదో ఒక రూపంలో కార్యక్రమాలు చేస్తున్నాము ఈ ఈ సంవత్సరము షాపు న్యూగా కట్టుకున్న తర్వాత వారి జ్ఞాపకార్థము పద్నాలుగో వర్ధంతి షాప్ దగ్గరే జరుపుకుంటున్నాము ఆయన ఎన్నో ఎన్నో విషయాల్లో ఆయన సందర్భాల్లో షాపు పెట్టిన కాడి నుంచి ఆ షాపుని వృద్ధి చేసేదానికి చాలా త్రో తోడ్పాటు చెందారు ఆయన తదంతరము ఆ షాపుని శ్రీధర్ గారు హ్యాండ్ చేసుకొని ఆ షాపుని చేస్తున్నారు మన షాపు పెట్టి నైన్టీన్ థర్టీ సిక్స్ అండి ఇప్పటికి ఎనభై ఎనభై తొమ్మిది సంవత్సరాలు గడిచాయి ఈ ఎనభై తొమ్మిది సంవత్సరాల్లో సాయి గారు ఎన్నో ఎన్నో మందికి అప్పట్లో డాక్టర్ లేని టైంలోనే సాయి గారు ఎన్నో మందికి హోమియో వైద్యంలో మంచి సేవలు అందించారండి మంచి గుర్తింపు వచ్చింది ఆ గుర్తింపు కారణంగా ఇప్పుడు మేము పద్నాలుగేళ్ళ నుంచి ఆ షాప్ని శ్రీధర్ గారు ఆధ్వర్యంలో రన్ చేస్తున్నాము ఆ గుర్తింపు ఉండబట్టి కస్టమర్కి ఒక నమ్మకం సదాశివ మెడికల్కి వెళ్తే ఒక మంచి జరుగుతుంది మంచిగా ట్రీట్మెంట్ ఇస్తారనే నమ్మకంతో ఇప్పుడు కూడా ఆయన చేసిన బీజం ఇప్పుడు కూడా మంచి నమ్మకంతో జరుగుతుందండి ఈ సహకారంతో నేను ఈ ఎనభై తొమ్మిది సంవత్సరాల్లో ఒక ముప్పై రెండు సంవత్సరాలు నేను ఈ షాప్లో పంచుకున్నానండి దాంట్లో ఈ పద్నాలుగేళ్ళు నేను ఆధ్వర్యంలో నడిపిస్తున్నాను మేనేజర్గా దీనికి నాకు సహకారం ఇచ్చిన నా శిష్యులు ఉన్నారు ఒక ముగ్గురు అనిల్ కుమార్ దినేష్ మంచి వ్యక్తి నా కిషోరు అన్ని రైట్ హ్యాండ్లుగా ఉండి నాకు దగ్గరుండి అన్నీ చేస్తూ నా ఒక్కరిదే కాదు నలుగురిది కృషి ఉంది ఈ సందర్భంగా ఇక్కడ చేసుకుంటూ ఉండటంలో చాలా సంతోషంగా ఉంది శ్రీధరన్న గారు వాళ్ళ అబ్బాయి పెద్ద అబ్బాయి ఏ విషయంలో అయినా ఇది కార్యక్రమం చేస్తున్నామంటే అన్నీ ముందుండి మాకు సపోర్ట్ చేస్తూ కార్యక్రమాలు మనం నడిపిస్తూ మాకు సపోర్ట్గా మంచిగా ఉంటున్నారు వాళ్ళ కృతజ్ఞతలు తెలుస్తూ ఈ సందర్భంగా ఆయన ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మశాంతి కలగాలని మనసారా కోరుకుంటున్నారు నా పేరు రాష్ట్రం